హాయ్ అందరికీ, welcome back to my channel Just Mounika Things. కూరగాయ విత్తనాలు వేద్దామని అన్ని సీడ్స్ బయటికి తీశాను. ఇవి నేను లాస్ట్ ఇయర్ ఆన్లైన్లో కొన్నవి అండ్ కొన్ని మా అత్త ఎత్తిపెట్టినవి. మొన్న కొన్నే నాటాము. ఈసారి ఉండే అన్ని విత్తనాలు వేద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్కి ఇవి మొలకలు వస్తాయో లేదో, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా అని అన్నీ వేస్తున్నాం. అండ్ చాలామంది ఉడత పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారు. వెకేట్ చేసేటప్పుడు అయితే మాతో పాటు తీసుకొచ్చాం, కానీ ఇక్కడికి రాగానే ఫస్ట్ ఒకటి వెళ్ళిపోయింది. ఒక 2 డేస్ ఇక్కడే ఉండింది, కానీ నేను దాన్ని బలవంతంగా పట్టుకునే ప్రయత్నం చేయలేదు. దానికి కూడా స్వేచ్ఛ అవసరం కదా. ఇష్టం లేకుండా బలవంతంగా బంధించి ఎంతకాలం అని పట్టుకోగలం? అలా పట్టుకున్నా ఏదో ఒక రోజు అవి ఛాన్స్ దొరికినప్పుడు వెళ్ళిపోతాయి. మిగతా 2 ఉడత పిల్లల్ని కూడా ఫస్ట్ది వెళ్ళిపోయిన ఒక 4 డేస్కి వదిలేసాం. ఇక్కడే చెట్ల మీద హ్యాపీగా తిరుగుతూ ఉంటాయి. అవి వెళ్ళిపోయాక నాకు చాలా బాధగా అనిపించింది. కానీ ఏ జీవికైనా మనతో ఎంతవరకు రుణానుబంధం ఉంటుందో అంతవరకే మనతో ఉంటాయి. తర్వాత మనం ఎంత పట్టుకోవాలనుకున్నా మనం వాళ్ళతో ఉండలేం. సో యాక్సెప్ట్ చేయాల్సిందే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.